నిమ్స్ డిప్యూటీ సూపరింటెండెంట్ అంటే డాక్టర్ లక్ష్మీ భాస్కర్పై కేసు రిజిస్టర్ చేశారు. అతను ఏమంటే రాజమండ్రి లో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ అనమాట. అంటే మోసం చేశాయి చేసి ల్యాండ్ మోసం చేసి డబ్బులు తీసుకున్నారు అనేది, యాభై లక్షల వరకు తీసుకున్నారు అనేది ఇతని పైన అలిగేషన్. ఇతను అదే కాదు, ఇతను రియల్ ఎస్టేట్ పైనే ఉన్నాడు. ప్లాట్లు ఇప్పిస్తానని చెప్పడము, అది చేయడము, ఇది చేయడము. ప్లస్ ఇతను కొలీగ్స్ని కూడా ఇతను మోసం చేసినాడు, డబ్బులన్నీ కట్టించి. ఆ విధంగా ఇదివరకు కూడా రెండు మూడు కేసులు అయినాయని అంటున్నారు. అయినా కూడా అతను చేంజ్ అవ్వలేదు. అయితే ఇతను ఏమంటే హాస్పిటల్కు పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళను వాళ్ళను కూడా పట్టుకొని రియల్ ఎస్టేట్ విధంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నడిపిస్తున్నాడు. కాబట్టి ఇతని పైన అలిగేషన్స్ అనేటివి వచ్చాయి. ఎఫ్ఐఆర్ కూడా, ఎఫ్ఐఆర్ నంబరు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది. F I R number six twenty four of twenty twenty five. ఏమి మోసం కేసులో ఎవరిని సాటి కొలీగు డాక్టర్ను మోసం చేశాడని కేసు అనేది రిజిస్టర్ చేసినారు. ఇంకా ఈ చీటింగ్కు దానికంతా కూడా పనిష్మెంట్స్ తెలుసు కదా, ఐదు ఫైవ్ సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటుంది. అయితే ఇదివరకు కూడా ఉన్నాయి కాబట్టి అవి ఇవన్నీ కలిపి విచారిస్తారా ఏంటి అది కోర్టు నిర్ణయిస్తుంది. అయితే ఇకపోతే ఇకపోతే ఇతని ఇతన్ని సివి డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకొని ఉద్యోగం నుంచి కూడా డిస్మిస్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒకటి. రెండు, ఇతను కూడా అడ్వాంటేజ్ ఉంది, అలా అని కూడా కాదు. Because of it is a purely civil dispute. అతను డబ్బులు ఇచ్చారు, ప్లాట్ ఉందో లేదో, ప్లాట్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ అయిందో లేదో, ఇవన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది సివిల్ డిస్ప్యూట్కు టర్న్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట.